Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము యోబు పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము చదువుకుందాము. నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉండుము, నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు. నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి యుందువు. నిశ్చయముగా నీ దుర్దశను నువ్వు మరచెదవు. దాటిపోయిన పారునీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకొనకుందువు. అప్పుడు నీవు బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును. నీ ఇంట్లో ఏ దుర్మార్గత ఉన్నదో, నీ గుడారములో ఏ యొక్క దుర్మార్గత ఉన్నదో మనము పరిశీలించి మనము తెలుసుకోవాలి. కాబట్టి ఆ దుర్మార్గతను కొట్టివేసిన యెడల, అన్యాయంగా ప్రవర్తించుట, వడ్డీలు పుచ్చుకొనుట, అందరి మీద దోషారోపణ చేయుట, ఇవన్నీ మంచి మార్గాలు కావు, దుర్మార్గం అన్నమాట. కాబట్టి వీటిని మనము మనం కొట్టివేసిన ఎడల ఇల్లు సురక్షితముగా ఉండును, మనం సుఖముగా నిద్రించెదము. మన ఇంటిని కాపాడేది దేవుడు. ఆయన కునుకడు, నిద్రపోడు. కాబట్టి ఆయన సురక్షితముగా ఉంచేవాడు.